అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో వందకి పైగా కిడ్నీ మార్పిడి శస్త్ర చికిత్సలను విజయవంతంగా నిర్వహించామని వారంతా పూర్తి ఆరోగ్యంగా జీవిస్తున్నారని అపోలో హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ నెఫ్రాలజీ విభాగ అధిపతి డాక్టర్ ఏకే చక్రవర్తి నెఫ్రాలజిస్ట్ డాక్టర్ బి మస్తాన్వలి వెల్లడించారు ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా హాస్పిటల్లో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు రక్తాన్ని వడపోసే కిడ్నీలు దెబ్బతింటే దాని ప్రభావం శరీరమంతా ఉంటుందని వివిధ వ్యాధులు సోకే ప్రమాదం ఉందని అన్నారు కిడ్నీకి సమస్య తలెత్తిన వెంటనే గుర్తించి చికిత్స తీసుకుంటే పూర్తిగా నయమయ్యే అవకాశం ఉందని అన్నారు ప్రతి పది మందిలో ఒకరికి కిడ్నీ సమస్య ఉంటుందని సాధారణ వ్యక్తుల కంటే కిడ్నీ సమస్యలు ఎదుర్కొంటున్న వారిలో భావోద్వేగాలు ఉద్వేగాలు ఎక్కువగా ఉన్నట్లు ఓ అధ్యయనంలో గుర్తించినట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్ డాక్టర్ ఏకే చక్రవర్తి డాక్టర్ మస్తాన్వలి వెల్లడించారు కిడ్నీ సమస్యలు ఎదుర్కొనే వారికి గుండెపోటుతో పాటు ఇతర స్ట్రోకులు ఫ్రాక్చర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నారు కిడ్నీ సమస్యలను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ఇతర జబ్బులు సోకకుండా ఉంటాయని వారు తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో వారితో పాటు హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు కూడా పాల్గొన్నారు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఈ ప్రెస్ మీట్కి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రీసెంట్గానే మీరు తెలిసిన కదా టెన్ ఇయర్స్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లు స్టార్ట్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది ఈ సందర్భంగా మీ అందరితో నేను మాట్లాడాను ఈ టెన్ ఇయర్స్ జర్నీలో అంతకుముందు నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో ఎట్లా ఎవాల్వ్ అయింది ఎట్లా నూతన టెక్నిక్స్ అన్ని తీసుకొని వచ్చింది అనేసి నేను ఈ టెన్ ఇయర్స్ జర్నీ కొంచెం క్లుప్తంగా చెప్ చెప్పదలుచుకున్నాను డాక్టర్ చక్రవర్తి గారు డిఎన్పి నెఫ్రాలజీ మెయిన్ హాస్పిటల్ అపోలోలో ట్రైనింగ్ అయిన తర్వాత ఎంఆర్సిపి లండన్లో త్రీ ఇయర్స్ స్పెషాలిటీ ట్రైనింగ్ లండన్లో అయిన తర్వాత నెల్లూరుకి వచ్చి డయాలసిస్ స్టార్ట్ చేస్తూ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఈ క్రమక్రమంగా కొత్త టెక్నిక్స్ కూడా హీమోడయాఫిల్ట్రేషన్ కూడా ఒక వన్ ఇయర్ నుంచి నెల్లూరులో రెగ్యులర్గా చేయడం ఎప్పుడో చేయడం కాకుండా రెగ్యులర్గా ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు మనకి పదహారు పేషెంట్స్ హీమోడయాఫిల్టరేషన్ అంటే మీకు నేను ఏంటంటే ఆ హీమోడయాఫిల్ట్రేషన్ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నారో డాక్టర్ చక్రవర్తి గారు మస్తాన్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకొక హ్యాపీ న్యూస్ నేను మీతో షేర్ చేసుకునేది ఏంటంటే రీసెంట్గా హండ్రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మేము దాటాము నెంబర్ ఇంపార్టెంట్ కాదు మీరు ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ తీసుకుంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ లైక్ పార్ విత్ వెస్టర్న్ ఇన్స్టిట్యూట్స్ మన ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ అంటే రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఐదేళ్ళ తర్వాత కూడా సక్సెస్ఫుల్గా క్వాలిటీ అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేస్తుండేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పరంగా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు నెప్రో సైన్సెస్ డిపార్ట్మెంట్ అండ్ న్యూరాలజీ కలిపి మనకు గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పేషెంట్స్కి ఇస్తున్నదీ డెఫినెట్గా వీళ్ళని నేను అభినందిస్తున్నాను అట్లే లేటెస్ట్ టెక్నిక్స్ ఆంధ్రప్రదేశ్లో పెయిడ్ డయాలసిస్ కానీ సింగిల్ యూజ్ డయాలసిస్ కానీ థీమో డయాపిట్రేషన్ కానీ సక్సెస్ఫుల్గా విత్ గుడ్ నెంబర్స్ చేస్తున్న దానికి డాక్టర్ చక్రవర్తి గారిని డాక్టర్ మస్తాన్ గారిని నేను స్పెషల్గా అభినందిస్తున్నాను అండ్ ఈ వరల్డ్ కిడ్నీ డే ఈ సంవత్సరం థీమ్ ఏంటి నెక్స్ట్ రాబోయే కాలంలో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ టెఫరాలజీ విభాగం నుంచి ఏమేమి సర్వీస్ అందిస్తున్నారో డాక్టర్ ఏకే చక్రవర్తి గారు డాక్టర్ మస్తాన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు ఈరోజు తెలిసిందే ఈరోజు వరల్డ్ కిడ్నీ డే అని సెలబ్రేట్ చేస్తున్నాము అంటే మనకి ప్రతి ఇయర్ ఇది సెలబ్రేట్ చేయడానికి ఏంటంటే మెయిన్ రీజన్ ప్రజల్లో అవేర్నెస్ కిడ్నీ జరి యాద గురించి అవేర్నెస్ తీసుకోవాలని ఈసారి మెయిన్గా ప్రివెన్షన్ అంటే అర్లీ డిటెక్షన్ మీద ఎక్కువ ఎంఫసిస్ చేసారు ఈ సంవత్సరం అవుతుంది అర్లీ డిటెక్షన్ మనందరికీ తెలిసిందే ఏ జబ్బైనా సరే తొలి దశలో కనుక్కుంటే డెఫినెట్గా దాన్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం ట్రీట్మెంట్ ఇస్తే లాంగ్ రన్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది కిడ్నీ డిసీజెస్లో కూడా సేమ్ వర్తిస్తుంది అండ్ ముఖ్యంగా కిడ్నీ డిసీజెస్ దురదృష్టం ఏంటంటే చాలామందికి మనకి లాస్ట్లో ముదిరిపోయే వారికి జబ్బు లక్షణాలు చాలా మందికి తెలియదు మిగతా బిల్ల జబ్బులు లాగా లేకపోతే నరాల జబ్బులు లాగా లక్షణాలు అనేవి తొలగశలో తెలియదు అందుకని మనం స్పెసిఫిక్గా స్క్రీనింగ్ అని చేస్తే తప్పితే కిడ్నీ జబ్బులు బయటపడవు సో ఎవరిలో కిడ్నీ జబ్బులు ఎక్కువ వస్తాయి నవస్ట్ కామన్ వచ్చేది షుగర్ డయాబెటీస్ ఉండేవాళ్ళకి కానీ హైపర్ టెన్షన్ హైబీపీ ఉండేవాళ్ళకి కానీ అదేవిధంగా ఒబేసిటీ ఉండే వాళ్ళకి కానీ ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడే వాళ్ళకి కానీ కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళకి కానీ వీళ్ళకి ఎక్కువగా ఈ కిడ్నీ డిసీజెస్ అనే వస్తాయి సో డయాబెటిక్స్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ముగ్గురు డయాబెటిక్ ప్రేషన్లో ఒకళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది అది వెరీ హార్బెటిస్ట్రెషన్ మనం యూరిన్లో ఒక మైక్రోహార్మోమీ మనం టెస్ట్ చేసినప్పుడు మాత్రమే బయటపడుతుంది దురదృష్టం మనకి ఎక్కువ శాతం మంది మా దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ కిడ్నీ పూర్తిగా చేరిపోయి డయాలసిస్ లెవెల్కి వచ్చే లెవెల్కి వచ్చి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు అదే కానీ అర్లీ స్క్రీనింగ్ అంటే ఈ సంవత్సరం ఏదైతే చెప్తున్నారో అర్లీగా స్క్రీనింగ్ చేస్తే కిడ్నీస్ డ్యామేజ్ ఉంటుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్ విషయం అఫ్కోర్స్ మన ట్రీట్మెంట్ పరంగా ఈ రోజుల్లో ఖచ్చితంగా గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో కిడ్నీ వ్యాధులు అనేది చాలా వరకు ట్రీట్మెంట్ సర్వే ఎలాగో అయింది పాతకాలంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలను చూస్తే కిడ్నీ వ్యాధి ఒకసారి వస్తే మోస్ట్లీ ఎక్కువ మంది సంఖ్య మనం ఈ రోజుల్లో వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో అది ల్యాన్సెస్లో కానీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కానీ మనం ట్రాన్స్ప్లాంట్స్లో కానీ మనకి లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినంతమంటే వీళ్ళు ఆల్మోస్ట్ నార్మల్ పీపుల్లాగా వేరే బతుకుతున్నారు వాస్తవం చెప్పాలంటే మన దగ్గర చేసిన ట్రాన్స్ప్లాంట్స్లోనే కొంతమంది పిల్లలు ఐఐటీలో సీట్ వాళ్ళు కానీ లేకపోతే సిఏ ఎగ్జామ్ ఆల్ ఇండియా ర్యాంక్స్ వాళ్ళు కానీ ఉన్నారు సో డెఫినెట్గా దాని లీవ్ వెరీ గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బట్ ఏదైనా సరే జబ్బు ముదిరిపోయి ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే ఈ సంవత్సరం థీమ్ ప్రకారం ఎవరైతే హై రిస్క్ పాపులేషన్ అంటే నేను దాని మీద ఊళ్ళు చెప్పినట్టు డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఓబేసిటీ ఉందా ఉన్న అల్లీ కస్ట్రేమ్ చేసుకొని ఆ జబ్బు అనేది కరెక్ట్గా కూడా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ హాస్పిటల్ సో ప్రధానంగా సార్ చెప్పినట్టు అంటే బీపీ షుగర్ దీంతో పాటు మన కిడ్నీలో ఏదైనా నీటి పిడుకోవడం రావడం దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లం వస్తుంది ఇంకొకటి రీసెంట్గా మనం చూసినట్లయితే ఫేషియల్ ఫిమ్స్ ఎక్కువ మంది ఫేషియల్ ఫిమ్స్ వాడడం వల్ల కానీ లేదా ఎయిర్ టేకనింగ్ ఏజెంట్స్ కానీ ఇట్లా వాడడం వల్ల కానీ ఎండాకాలం వస్తుంది సో మన రైతులు కానీ లేదా బ్రిక్ వర్కర్స్ కానీ సిమెంట్ తయారు చేసే వాళ్ళు కానీ హీట్కి ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజ్ కావడం వల్ల కూడా కిడ్నీకి డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సో మెయిన్గా ఈ వచ్చే ఎండలో కొద్దివరకు ఎక్కువ నీళ్ళలో ఉండడం కానీ మంచిగా వాటర్ తీసుకోవడం కానీ తర్వాత ఈ ఫేషియల్ క్రీమ్స్ కానీ మిగతా ఏ అయితే నాన్ మెడికల్ ఉంటాయో అన్నీ ఒక ఫ్రీట్గా అవాయిడ్ చేస్తే మనం కిడ్నీ ప్రాబ్లమ్ని నివారించవచ్చు మెయిన్గా ఈ కారణాలతో పాటు మనం మెయిన్గా నివారణ మార్గాలు ఏమంటే బీపీని అయితే కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది షుగర్ను కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది తర్వాత ఫిట్ అంటే మనం వ్యాయామం అట్లీస్ట్ రోజుకి ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వ్యాయామం కంపల్సరీగా చేయాల్సింది ఉంటుంది తర్వాత వచ్చేసి ఓవర్ కొంటర్ మెడికేషన్స్ పెయిన్ కిల్లర్స్ కానీ ఏమైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేకుండా మెడికేషన్స్ తీసుకోకూడదు తర్వాత వచ్చేసి స్మోకింగ్ ఆ కంప్లీట్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి కొలెస్ట్రాల్ లెవెల్ ను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం కిడ్నీని కొద్దివరకు మనం నివారణ చేయొచ్చు ఈ స్క్రీనింగ్ కి కిడ్నీని టెలిటెస్ మనం గుర్తించడానికి కంప్లీట్ ేషన్ గా ఫియాటిని అల్ట్రాసౌండ్ అనేది అపోలో హాస్పిటల్ హాస్పిటల్లో తక్కువ ధరతో మనం స్క్రీనింగ్ చేస్తున్నాము అదందరూ ప్రజలందరూ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి